అన్ని జిల్లాలను తిరుగుతూ సమస్యలను పరిష్కార మార్గాన్ని చూపుతున్నారని SC ST commission chairman Bakki Venkataiah తెలిపారు. మెదక్ జిల్లా కేంద్రంలోని ఐబీ గెస్ట్ హౌస్ లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లా కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనం లేకపోవడం దురదృష్టకరమని వెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు పరిష్కరించి అంబేద్కర్ భవనంకు 2 ఎకరాల స్థలాన్ని కేటాయించాలని, త్వరగా ఈ పనులు చేయాలని ఫోన్ ద్వారా జిల్లా కలెక్టర్తో మాట్లాడటం జరిగింది. అల్లదుర్గు మండల పరిధిలో బుడిగే జంగాలకు చెందిన ఒక వ్యక్తికి అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి కొట్టడంపై డీఎస్పీ దృష్టికి తీసుకువెళ్లి వెంటనే కేసు నమోదు చేయాలని ఆయన ఆదేశించారు. ఎస్సీ ఎస్టీ సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని బక్కి వెంకటయ్య తెలిపారు.
రోజుల వరకు ఈ సమస్య పరిష్కారం చేస్తాను, స్థలం కేటాయిస్తా, నేను ప్రపోజల్ పంపిస్తానని చెప్పడం జరిగింది. మరి ఆర్డీఓతో కలెక్టర్ గారితో ఆదేశాలు ఇచ్చినాం. తప్పకుండా సమస్య పరిష్కరించాలని చెప్పి మేము కోరిన వారం రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మరి అల్లాదుర్గ మండలంలో బుడగంగాలపై జరిగిన దాడిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిఎస్పీ గారికి తగిన ఆదేశాలు ఇచ్చినాం. తప్పకుండా దాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా భూపతి పూర్వ సమస్య విషయంలో సంజీవ్ది మరొక రెడ్డి అగ్రవర్ణాల్స్ అనే వ్యక్తి మరి ఆయన సర్వే నెంబర్ వేరే ఉంటే కూడా మరి ఇంకో సర్వేలోకి వచ్చి కబ్జా చేస్తున్నా చెప్పి దృష్టికి వచ్చింది. మరి ఆర్డీఓ మేడం గారితో మాట్లాడినా తప్పకుండా సర్వేను పంపించి సర్వే చేయించి ఆ సమస్య పరిష్కారం చేసి నాకు మళ్ళీ అప్డేట్ ఇవ్వాలని చెప్పి కూడా మరి ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇచ్చినాం. ఏదేమైనా ఈ మధ్యకాలంలో మరి అన్ని జిల్లాలు తిరుక్కుంటూ మరి ఎస్సీ ఎస్టీ సమస్యలపై మన అట్రాసిటీ కేసులు మరి ఆర్ఓఆర్ విషయంలో అన్ని జిల్లాల్లో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా మరి ఎస్సీ ఎస్టీ సమస్యలకు వచ్చినప్పుడు కులగణన విషయంలో మరి ప్రధానమంత్రి మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం అయితే మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. మరి ఇన్ని రోజుల నుంచి కూడా మరి ఏ ప్రభుత్వాలు కూడా మరి కులగణన చేయకపోవడం, మరి కులగణన చేయాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీ నుంచి కూడా ఒక డిమాండ్ రావడం, మరి మేము కూడా మరి కులగణన విషయంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మరి కులగణన విషయంలో మేము కూడా సమీక్ష సమస్య జరిగినప్పుడు తప్పకుండా కులగణన చేయాలి సార్. ఎందుకంటే కులగణన చేస్తేనే మరి స్థితిగతులు తెలుస్తాయి, ఎవరు ఎంత పర్సెంట్ ఉందని చెప్పి తెలుస్తుంది. ఇలా ఎస్సీ ఎస్టీ సమస్యలు ఎస్సీలకు కూడా వర్గీకరణ విషయంలో కూడా కొన్ని గొడవలు అవుతున్నాయి. మరి కులగణన జరిగిందనుకో ఎవరు తమాషా ప్రకారం వాళ్ళు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఈ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఇప్పుడు బీసీలు కానీ ఎస్టీలు కానీ నిధులు తమాషా నిధులు ఎట్లా కేటాయించాలి, ఎవరు ఎంత పర్సెంట్ ఉన్నారు, ఎవరు ఎక్కడున్నామని కూడా తెలియాలంటే సమగ్రమైన కుల సర్వే ఉండాలి. మరి జనాభా ఎక్కాలని కుల సర్వే చేయాలని చెప్పి కూడా ఇలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాన్ని మేము సహకరిస్తూ ఉన్నాం. మరి గౌరవ మన ముఖ్యమంత్రి గారు కూడా.